క్రైమ్ న్యూస్ను బ్రీఫ్గా చూద్దాం.
అనంతపురం జిల్లా కదిరిలో ఏటీఎం మోసగాళ్లను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి నుంచి 13 తులాల బంగారు ఆభరణాలు, 1,46,000 నగదు, 3 టూ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఏటీఎంల దగ్గర అమాయకుల్ని టార్గెట్ చేసి దోచుకోవడంలో ఈ ముఠా ఆరితేరింది. గతంలో వీరిని పలుమార్లు అరెస్ట్ చేసి జైలుకు పంపినా మళ్లీ అలాంటి నేరాలకే పాల్పడుతున్నారు. స్కూల్లో తాను చెప్పిన వెంటనే పుస్తకం తెరవలేదని ఇద్దరు విద్యార్థుల్ని గొడ్డును బాదినట్లు బాదాడు ఓ టీచర్. కూకట్పల్లి సమతానగర్ పరిధిలో ఉన్న లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగిన ఘటనపై విద్యార్థి సంఘాలు ఆందోళన బాటపడ్డాయి. 8వ తరగతి చదువుతున్న వంశీ, విఘ్నేశ్వర్లను లెక్కల మాస్టారు ఇష్టానుసారంగా కొట్టడంతో ఒకరికి తల మీద మరొకరికి చేతుల మీద తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు స్కూలు ఎదుట ఆందోళనకు దిగాయి. యాదాద్రి భువనగిరి జిల్లా వైద్యాధికారిపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. తమను లైంగికంగా, మానసికంగా వేధిస్తున్నాడంటూ ఇద్దరు మహిళా డాక్టర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైద్యాధికారిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో నలుగురు దొంగల్ని పట్టుకున్నారు పోలీసులు. వారి నుంచి 25 లక్షల విలువైన 45 టూ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు తేజసాయి విలాసాల కోసం మరో ముగ్గురుతో ముఠా ఏర్పరచుకుని బైక్ దొంగతనాలు చేస్తున్నాడని విచారణలో తేలింది. వికారాబాద్ జిల్లా పరిగి మల్లెమోన్గూడ శివార్లోని వ్యవసాయ పొలాల్లో ఓ గుర్తు తెలియని వ్యక్తిని అతి కిరాతకంగా చంపారు దుండగులు. ఉదయం పొలాలకు వెళ్తున్న వ్యక్తులు డెడ్ బాడీ చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహానికి కొద్ది దూరంలో 2 డీజిల్ డబ్బాలు, కొంత డబ్బు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వరంగల్ అర్బన్లోని కాజీపేట దర్గా సమీపంలో ఓ ఇంట్లో అర్ధరాత్రి చోరీ జరిగింది. 2 బీరువాలు పగలగొట్టి 30 తులాల బంగారు ఆభరణాలు, 15,000 నగదు, వెండి ఎత్తుకెళ్లారు దొంగలు. ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించిన పోలీసులు కాలనీలోని సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు.